అండి. ఈరోజు మసాలా చిక్కుడుకాయ కర్రీ చేస్తానండి. ఎలా చేస్తాను ఏంటనేది వీడియోలో చూపించేస్తాను, ఓకేనండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. చపాతీల్లోకి ఏంటి, రోటీల్లోకి ఏంటి, భోజనంలోకి ఏంటి, ఎందులోకైనా వేసుకుని తినొచ్చండి. చాలా బాగుంటుంది మసాలా కర్రీ, ఓకేనా. మసాలా చిక్కుడుకాయ కర్రీ అండి. ఎలా చేస్తాను ఏంటనేది చూపిస్తాను. ప్లీజ్ అండి, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఓకేనండి. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నానండి. అందులో వేరుశెనగ గుళ్ళు వేసుకుంటున్నాను. ఎందుకంటే మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసం అని చెప్పేసి వేరుశెనగ గుళ్ళు వేసుకున్నానండి. అలాగే కొంచెం ధనియాలు వేసుకుంటున్నాను. అలాగే జీలకర్ర అండి, కొన్ని ఎల్లుల్లిపాయ రేకలు, అలాగే కరివేపాకు, రెండు ఎండుమిర్చి అండి, అలాగే జీడిపప్పు అండి. ఇప్పుడైతే ఒకసారి వీటిని శుభ్రంగా గరిటెతో కలుపుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటానండి. ఇదిగోండి, ఈ రకంగా వేగితే సరిపోద్ది. ఇప్పుడైతే మిక్స్ పట్టేసుకుంటాను. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్స్ పట్టుకుంటానండి. ఇదిగోండి, మిక్స్ పట్టేసుకున్నాను. మసాలా పేస్ట్ కింద రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ తీసుకున్నానండి. అందులోకి చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. ఇవి కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా మిక్స్ పట్టేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇది ఒక్క నిమిషం పాటు బాగా వేగనివ్వాలి. దీంట్లోనే టమాటా ప్యూరీ కూడా వేసేసుకుంటున్నానండి. ఇవి బాగా బాగా ఏగిపోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఏగనిచ్చుకోవాలి.
ఓకేనండి, కొద్దిసేపు మూత పెట్టేసుకుంటాను. ఇదిగోండి చిక్కుడుకాయలు తీసుకున్నాను, లేత చిక్కుడుకాయలు అండి ఇవి. ఇవి కూడా శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. ఇలా ఒలిచి పెట్టేసుకున్నానండి ఇవి. ఇవి కడిగేసుకుని ఒక పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఎంతవరకు ఫ్రై అయ్యింది అనేది చూద్దాం. మసాలా ఆనియన్ పే ఆనియన్ పేస్ట్ కూడా ఇదిగోండి చాలా నీట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకుంటున్నానండి. ఈ మసాలా కూడా కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకోవాలి. ఇదిగోండి చాలా మట్టుకి మసాలా కూడా మగ్గిపోయింది. ఇంకా ఇందులోకి ఈ చిక్కుడుకాయలు కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇందులోకే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి, రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఈ చిక్కుడుకాయలు కూడా కొంచెం మగ్గేదాకా మూత పెట్టుకుంటున్నానండి. ఇదిగోండి ఇప్పుడైతే చిక్కుడుకాయలు శుభ్రంగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నానండి, అలాగే కొంచెం కారము. ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసుకుంటున్నానండి. ఇదిగోండి చిక్కుడుకాయలు కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా మగ్గిపోయినాయి బాగానే. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ ఎక్కువ వేసుకోలేదు, తక్కువగానే వేసుకున్నాను. ఇంకా కొద్దిసేపు ఒక ఐదు నిమిషాల పాటు ఈ కర్రీ ఉడకనిచ్చుకుందాం. ఇదిగోండి చిక్కుడుకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు లైక్ ఇవ్వడం బట్టి నా ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా అన్నం పెట్టేసుకున్నానండి చిక్కుడుకాయ మసాలా కర్రీ వేసుకుని తినడానికి. ఓకేనండి, చిక్కుడుకాయ మసాలా కర్రీ చాలా చాలా బాగుందండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఓకేనండి, మీరు కూడా ఇలా ట్రై చేసి తినండి, చాలా చాలా బాగుంటుంది.
నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే మా పక్కన స్కూల్ ఉందండి. ఆ పిల్లల వాయిస్ గట్టి గట్టిగా పాఠాలు చెప్పేటప్పుడు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు కదా పిల్లలు, ఆ మాటలు వినిపిస్తాయని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. కాపీరైట్ వస్తే మళ్ళీ నా ఛానల్కి ఇబ్బంది అవుతుంది కదా. ఇప్పుడైతే చాలా రూల్స్ వచ్చినాయి కదండి యూట్యూబ్లో, అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందుకోసం అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి ప్లీజ్ అండి. ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం బట్టి నా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్లీజ్ అండి.